అందరికీ నమస్తే అండి. శ్రీరెడ్డి పార్ట్ 2. నేను పార్ట్ 2 ఎందుకంటున్నానంటే ఎందుకు చేస్తున్నానో కూడా చెప్తాను చూడండి. శ్రీరెడ్డి మీద వీడియోలో ఇన్నాళ్ళు ఒక రకమైన బూతులతో దాడి చేసింది, అందరినీ బూతులు తిట్టింది. ఇప్పుడు అప్పుడు కూడా అటెన్షన్ కోసమే, అప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏదో పిలిచి మెల్లో కండువేసి నెత్తిన కిరీటం పెట్టేస్తారు, మనకు ఒక హోదా కల్పించేస్తారు, ఆ విధంగానే మనం సంపాదించుకోవచ్చు. ఎందుకంటే వయసు మీదకి వస్తూ ఉంది కదా, ఇప్పుడు జరిగే వ్యాపారాలు అన్ని రోజులు జరగవు, వయసు మీద పడికొలిది వ్యాపారం వర్కౌట్ అవ్వదు. ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చేయాలి అర్జెంటుగా. ఆ ఉద్దేశంతోనే ఓడిపోయిన తర్వాత కాంచి వైసీపీ కార్యకర్తలు కొద్దిగా బాధలో ఉండి వాళ్ళు ఎవరు కూడా పెద్దగా మాట్లాడట్లా. ఈవిడికి బాధ లేదు బొక్క లేదు, పైకి ఊరికి యాక్టింగ్ అంతే. జగనన్న ఓడిపోయాడు, అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, మా పార్టీ కార్యకర్తలు అని చెప్పేసి చింపేసుకుంటుంది. అసలు ఏ రోజు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ లేదంటే కార్యకర్తలు కానీ నువ్వు పార్టీ కార్యకర్త అని చెప్పేసి ఎవరు అలా మేము అందుకే చెప్తూ ఉంటాం. ఇప్పుడు ఇందులో మార్పు వచ్చింది, ఇళ్ళలో మాట్లాడేటప్పుడు బూతులు లేకుండా మాట్లాడుతున్నారు, అది మంచి పరిణామం అన్నమాట. దాన్ని చెప్పే ప్రయత్నమే. వీళ్ళంతా అధికారం చూసుకొని విర్రవీగిపోయారు, బలుపుతో కొట్టుకున్నారు. ఇవాళ అధికారం కోల్పోయేటప్పటికి నారా లోకేష్ గారు, నారా లోకేష్ అన్న, చంద్రబాబు నాయుడు గారు, అది మాకు కావాల్సింది, అది చెప్పే ప్రయత్నమే. అయితే నిన్న వీడియోకి ఇది పార్ట్ 2 మాట. ఇప్పుడు ఏమంటుందంటే, నన్ను ఇప్పటికైనా మీ పార్టీలో చేర్చుకోండి, మీ పార్టీలో చేర్చుకుంటే మీ పార్టీని మొత్తాన్ని నేను కాపాడేస్తాను, మీ కార్యకర్తలకు నేను అండదండలుగా ఉంటానని చెప్పి మాట్లాడుతుంది. వినిపిస్తాను కలదు, వినండి.
నేను ఉడతా భక్తిగా అన్నా, నేనేం మీ స్థాయి కాదు, నన్ను ఇప్పటికీ వైఎస్ఆర్సీపీలోకి తీసుకోలేదు కదన్నా. నేను ఇప్పుడు గెలిస్తే నన్ను ఏకను ఊదినట్టు ఉఫ్ అని ఊదేసేవాళ్ళేమో, అక్కడ మీ గడప దగ్గర కూడా వచ్చేదాన్ని కాదేమో జగనన్న, అంత దాకా కూడా నాకు అర్హత ఉండేది కాదేమో. ఇప్పుడు అడుగుతున్నా జగనన్న, ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ పిల్లనని చెప్పుకోనివ్వండి.
చెప్పుకో.
ఎవరైనా ఓడిపోతే ఆ పార్టీ నుంచి వేరే పార్టీకి పోతారు జగనన్న. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీలో చేర్చుకోండి అని అడుక్కోవాల్సిన స్థాయి ఇదిలో ఉన్నాం మేము.
నేను చేర్చుకుంటే ఏ రోజైతే నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేర్చుకున్నారో ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మూసేసుకొని ఇళ్ళకి తాళాలు వేసేసుకొని ఆఫీస్కి తాళాలు వేసేసుకోవాలా. ఇది మాత్రం 100%. నిన్ను చేర్చుకోవాల్సిన పని వస్తే కనుక, ఆ అవసరం కనుక వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చుంటే కనుక, నిజంగా వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు మానేసి చక్కగా ఆఫీస్కి తాళాలు వేసేసుకొని, ఒరే బాబు నేను రాజకీయాలు చేయదలుచుకోలేదు, నాకు వద్దని చెప్పేసి మానేస్తాడు. కానీ నిన్ను మాత్రం చేర్చుకోడు. ఇప్పటికే ఉన్న బోగ్గాలతోటి అది బూతుల పార్టీ అంటున్నారు. నువ్వు చేరావంటే బూతుల పార్టీ అంటారు, లకారాలతో సంబోధించి అప్పుడు అంటారు ఆ పార్టీ అని. అప్పుడు కానీ సిగ్గురాదు జగన్మోహన్ రెడ్డికి.
సిగ్గు అనిపించట్లేదు నీకు జగనన్న? ఇప్పటికైనా నన్ను చేర్చేసుకుని ఈ పార్టీలోకి నేను ఒంటరి కాడు మోసేస్తాను మొత్తానికి, నేను ఒక్కదాన్ని లాక్కెళ్ళిపోతాను. ఏంది లాక్కెళ్ళిపోయేది? ఏదో బొచ్చు ఉండదు. ఇక నీ ఇది కూడా నీ ఎదుగుదల కోసం, ఇది కూడా నీ ఓవర్ యాక్షన్ అంతా కూడా. ఇంకా మాట్లాడుతున్నావా? వినిపిస్తా. రెడీ.
నేను తప్పుగా మాట్లాడుంటే ఆందోళనలో నన్ను క్షమించండి జగనన్న. కానీ గెలిస్తే ఒకవేళ మీకు చెడ్డ పేరు అనుకునే వాళ్ళేమో, ఇప్పుడు ఎలాగ మనం ఓడిపోయాం కాబట్టి నాకున్న కొంచెం నాలెడ్జ్ ని ఉపయోగించుకుని వైఎస్ఆర్సీపీని ఏమైనా
ఏ ఏ ఏ ఏ నాలెడ్జ్ గీలెడ్జ్ లాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడు మాకు అన్న. నాకు వచ్చిన బూతులతోటి అడ్డంగా అందరినీ బూతులు తిట్టేస్తాను చక్కగా. అధికారంలో ఉన్నాను సేపు మీ నాయకుల చేత తిట్టించావు కదా బూతులు. అధికారం కోల్పోయాం కాబట్టి, ఓడిపోయాం కాబట్టి నన్ను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేర్చేసుకో, ఇంటికి పిలిపించు చక్కగా, మెల్లో కండువ వేయి, నీకేం కావాలో చెప్పు, ఎవరిని తిట్టాలో చెప్పు, చక్కగా తిట్టేస్తానని చెప్తుంది. నాలెడ్జ్ అంటే నాలెడ్జ్ ఏంటి మన దగ్గర ఉన్న నాలెడ్జ్ బొక్క. నీ నాలెడ్జ్ నీ దగ్గర, గోరంట్ల మాధవ్ దగ్గర నేర్చుకోవాలా. నాలెడ్జ్ అంటే నాలెడ్జ్. ఇంకేమనిపిస్తుందో?
ఉపయోగపడేలాగా నా వంతు నా కృషిని నన్ను చేయనివ్వండి జగనన్న, ప్లీజ్
బయలుదేరిందండి.
ప్లీజ్. ఈ వీడియో ఈ లాస్ట్ బిట్ అయినా కట్ చేసి ఎవరైనా యూట్యూబ్ లో పెట్టి జగనన్న దాకా వెళ్ళే వరకు ప్లీజ్ తీసుకెళ్ళండి అండి.
నేను ఉన్నాను కదా, నీకెందుకు టెన్షన్ పడమాకు, ఖచ్చితంగా వెళ్తుంది. జగనన్న వరకు వెళ్ళే బాధ్యత, తీసుకెళ్ళే బాధ్యత మాది.
సరే, నేను గెలుస్తున్నారు జగనన్న, ఈ టైంలో నాకున్న బ్లాక్ మార్క్ ఏమన్నా ఆయనకు అంటుతుందేమో అని నేను కూడా వదిలేసాను, ఎప్పుడు ట్రై చేయలేదు పార్టీలో
ట్రై చేస్తే బ్రహ్మాండంగా ఉండేది. అది నువ్వు అనుకుంటున్నావు అన్నమాట, నీకున్న బ్లాక్ మార్క్ అంటే అది ఆవిడకి కూడా తెలుసులే, అది నీకు బ్లాక్ మార్క్ అనుకుంటున్నావు నువ్వు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలు చేరాలంటే మినిమం ఆ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అది ఉంటేనే వాళ్ళు చేర్చుకుంటారు, లేకపోతే చేర్చుకోరు వాళ్ళు. ట్రై చేస్తుంటే వర్కౌట్ అవుతుంది, కానీ నువ్వు ట్రై చేయలే. ఆ సజ్జల భార్గవరెడ్డి గారిని అన్ని ఇన్ని పట్టుకొని అనవసరంగా టైం వృధా చేసుకున్నావు నువ్వు, టైం వేస్ట్ అయింది, వాడుకొని వదిలేసింది నిన్ను. ఇప్పుడు గుక్కెట్టేస్తుంటే ఏం ఉపయోగం? సిగ్గుపడిపోతుంది మళ్ళీ, నాకున్న బ్లాక్ మార్క్ సిగ్గు తగలెట్ట.
వెళ్ళడానికి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఎంత చేసినా కానీ నేను ఏ రోజు సరే మన వాళ్ళు అన్న నాకు వైఎస్ఆర్సీపీలో తెలిసిన వాళ్ళు అన్నారు, ఖచ్చితంగా మన కార్యకర్తలు ఎవరైతే ఎక్కువ కృషి చేశారో వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారు, ప్లస్ మళ్ళీ ఏదో ఒక స్థాయిలో కూర్చోబెడతారు అని చెప్పేసి అన్నారు.
అవును.
మాకు స్థాయి వద్దు జగనన్న, మీ దగ్గర ఒక చిన్న చిన్న ప్లేస్ ఇస్తే చాలు వైఎస్ఆర్సీపీలో.
ఎక్కడా వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నా ప్లేస్ ఇచ్చేది?
నీలాంటి వాళ్ళకి ఎవ్వరు శ్రీరెడ్డి, బాగా గుర్తుపెట్టుకో. అనవసరంగా బాధేసుకొని గొడ్డలు దించేసుకొని నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిపోవాలనుకుంటున్నాను, జగనన్న నన్ను కరుణించు, జగనన్న నా వైపు చూడు, ఇప్పుడు మీ పార్టీ కార్యకర్తలందరికీ నేనే దిక్కు, అవకాశం దొరికింది కాబట్టి సరే ఏదో ఉపయోగించుకోవాలనుకుంటున్నావు, తప్పులేదు. కానీ మీలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే కనుక ఇంకేమీ లేదు, పచ్చి బూతులు మాట్లాడుకోవాలా. మేము దాన్ని కోరుకుంటలేదు. ఈ 5 ఏళ్ల కాలం పాటు బూతులు లేకుండా అసెంబ్లీ సెషను ఏదైతే అసెంబ్లీ జరుగుతుందో అది కుటుంబ సమేతంగా కూర్చొని చూడాలి ప్రతి ఒక్కరు కూడా. ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అసెంబ్లీ జరిగేటప్పుడు రాష్ట్ర స్థితిగతులు ఏంటి, రాష్ట్ర పరిస్థితి ఏంటి, అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం అడుగుతున్నారు అనేది రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చొని చూసే విధంగా ఉండాలనేది మా కోరిక. అసెంబ్లీ రాగానే టీవీ కట్టేయడాలో, మంత్రి మాట్లాడుతున్న ఛానల్ మార్చేయడాలో ఆ పరిస్థితి ఉండకూడదు అనేది మా కోరిక. నీలాంటి వ్యక్తిని రాజకీయాల్లో ఎంకరేజ్ చేయకూడదు, రాకూడదు కూడా, రానివ్వం కూడా. అది బాగా గుర్తుపెట్టుకుని నువ్వు ఎంత ఏడ్చి గగ్గోలు పెట్టినా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే మొక్క మీద తుప్పుకు నువ్వు వేస్తున్నారు పక్క రాష్ట్రాలకు వెళ్తే. ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో మంత్రులు అంటారా, అలాగే బూతులు వస్తేనే కానీ మంత్రి పదవి ఎవరు, ఒకవేళ మంత్రి అయితే కనుక ఖచ్చితంగా బూతులే మాట్లాడతాడు అనే స్థాయికి వచ్చేసాం. పోటీ పడింది బూతుల్లో పడింది, డెవలప్మెంట్ పరంగా పల్లా. ఇంక చాలు, ఇంకా నువ్వు ఒక్కదాన్ని తయారయ్యు, మాకు ఎగేసుకుని వచ్చే మాకు ఇంకా అక్కడితో ఆగిపో.
ఒక చిన్న ప్లేస్ ఇస్తే చాలు, మాకంటూ ఇంత పని చెప్తే చాలు, మీకోసం పని చేస్తాం.
సరే,
మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, లేకపోతే పెద్ద పేరు లేకపోవచ్చు, లేకపోతే మా నాన్న ఒక రాజకీయ నాయకుడు కాకపోయి ఉండొచ్చు, కానీ మీ మీద గుండెల నిండా ప్రేమ ఉంది, ఏ మాత్రం కల్మషం లేని ప్రేమ ఉంది.
తెలుసు మాకు.
ఇది ఒకటే అన్న నా దగ్గర పెట్టుబడి.
పెట్టుబడి, ఈ టాక్ పెట్టుబడి. నువ్వు అలాంటి పెద్ద పెద్ద పదాలు వాడ మాకు, పెట్టుబడి గిట్టుబడి అని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డి భయంకరంగా వాడేస్తాను నిన్ను. నువ్వు నన్ను వాడుకో అన్నా, నువ్వు నన్ను ఉపయోగించుకో అన్నా, నన్ను తీసుకో అన్నా, నా దగ్గర పెట్టుబడి ఉందన్నా బొక్క ఉందా అని మాట్లాడతావంటే నిన్ను వేస్తాడు బలంగా. అది బాగా గుర్తుపెట్టుకో. నువ్వు అనవసరంగా ఎక్స్ట్రా మాటలు మాట్లాడుతున్నావు. పెట్టుబడి అట్ట పెట్టుబడి, ఏటి పెట్టుబడి
ఇది మీకు ఓకే అనుకుంటే నాకు ఏదో ఒకటి వైఎస్ఆర్సీపీలో చిన్న స్థానం ఇవ్వండి అన్న.
ఇచ్చేస్తాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా అధ్యక్షురాలుగానో లేదంటే అధ్యక్షురాలుగానో ఇచ్చేస్తాడు. వచ్చాయి, బయలుదేరి, చెన్నై నుంచి బయలుదేరిరా, ఆంధ్రప్రదేశ్కి రా, నేను మాట్లాడుతున్నా ఎట్టగట్ట చేసి. నువ్వు ఒక్కదానికి పోరాటం చేసేది, నువ్వు ఒక నీకోసం వెయిటింగ్, మేము కూడా వచ్చాయి. వైఎస్ఆర్సీపీ పార్టీలో స్థానమే కదా నీకు కావాలి. జగన్మోహన్ రెడ్డి పక్కన కుర్చీ వేసి కూర్చోబెడతాం సరిపోద్దా? జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు, మళ్ళీ నీకు స్థానం అట్ట.
ఏదో నేను ఒక మచ్చ అనుకుంటే వదిలేయండి, అది ఇమీడియట్ గా తీసుకోండి నిర్ణయం అని చెప్పేసి నేను అనట్లేదు. కానీ మేము చాలా ఇన్సెక్యూరిటీతో బతుకుతున్నాం. నువ్వు వైఎస్ఆర్సీపీలో ఏంటి అని అడుగుతుంటే తలెత్తుకోలేకపోతున్నా జగనన్న.
కరెక్టే కదా మరి. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త కూడా కదా, ఆ కార్యకర్తలు ఒప్పుకోరు. కానీ కొంతమంది ఉన్నారు అబ్బా, వాళ్ళు నిజాయితీగానే ఉంటారు వైసీపీ కార్యకర్తల్లో. వాళ్ళ గురించి ప్రత్యేకించి చెప్పుకోవసరం లేదు. మరి నీ పరిస్థితి చాలు, ఇంక చాలు, ఇంక నీ మీద నేను మీకు వీడియోస్ చేయడానికి చిరాకు వచ్చింది నాకు. ఇంక ఇలాంటి మాటలు కట్టిపెట్టేస్తే మంచిది, నీకే మంచిది శ్రీరెడ్డి, గుర్తుపెట్టుకో బాగా.